అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీకోసమే నా అన్వేషణ పార్ట్ 18. ఇక కథలోకి వెళితే ప్రీతి ఆదిని చూసి సంతోషంతో మురిసిపోతుంది. తనతో ఏవో మాటలు చెబుతూ ఉంది. ప్రీతి చెప్తుంటే ఆది కూడా ఓహో ఊహో అని ఊకొడుతూ ఉన్నాడు. కన్నా, నా మాటలు నీకు అర్థమవుతున్నాయా? నేను ఇక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నాన్న అమ్మని ఇద్దరినీ ఇబ్బంది పెట్టకు అని తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఆది అలాగే అని ప్రీతి మాటలు వింటూ నిద్రపోయాడు. ప్రీతికి ఎందుకో ఒంట్లో నలతగా అనిపించి కొన్ని నీళ్లు తాగి పక్కన పడుకుంది. కానీ మళ్ళీ అలానే అనిపించి నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు. వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించి వాష్రూంలోకి వెళ్ళింది. కానీ వామిటింగ్ రావడం లేదు. శరీరం చాలా నీరసంగా అనిపిస్తుంది. ఎందుకు నాకు ఉన్నట్టుండి ఇలా అవుతుంది అంటే మళ్ళీ నేను తల్లిని కాబోతున్నాను అని తనకి చాలా సంతోషంగా అనిపించింది. కానీ అంతలోనే నేను ఈ విషయం ఎవరికీ చెప్పను, చెప్తే నేను ఇక్కడే ఉండవలసి వస్తుంది అని ప్రీతి, లేదు ఇలా జరగడానికి వీలులేదు, నేను ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు, ఇప్పుడు మళ్ళీ తల్లి కాబోతున్నా అని సంతోషించాలో లేక ఇక్కడ నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతున్నందుకు బాధపడాలో అర్థం కావడం లేదు అని వెళ్ళి ఆది పక్కన పడుకొని బాబుని జోకొడుతూ తను కూడా కళ్ళు మూసుకుని అలా పడుకుంది. అలా 3 రోజులు గడిచిపోయాయి. బాబుని తన దగ్గర పెట్టుకొని తనివితీరా చూసుకుంది. ఇంట్లో అందరూ తను వీక్గా ఉండడం గమనిస్తున్నారు. ప్రీతిని అడిగితే ఏం లేదు, నేను బాగున్నాను అని చెప్తుంది. ఒకరోజు రాత్రి ప్రీతి తినకపోతే టిల్లు తన కోసం రూమ్కి ఫుడ్ తీసుకుని వెళ్ళాడు. ప్రీతికి తినమని ప్లేట్లో పెట్టి చేతిలో పెట్టాడు. సార్, నాకు తినాలి అని లేదు, నువ్వు మధ్యాహ్నం కూడా ఏం తినలేదు కదా అమ్మ చెప్పింది, అడిగితే నాకు బాగలేదు అని చెప్పావంట, ఇప్పుడు ఎలా ఉంది, కొంచెమన్నా తిను అన్నాడు. ప్రీతి ఇంకా ఏం చెప్పకుండా బలవంతంగా కొంచెం తిన్నది. కానీ తిన్న వెంటనే వాష్రూంలోకి పరుగున వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. టిల్లు కూడా తన వెనకే వెళ్ళి ప్రీతిని చూసి, ప్రీతి ఏమైంది నీకు అన్నాడు. ప్రీతి ఏం మాట్లాడకపోయేసరికి తను ఇప్పుడు చెప్పే దాంట్లో లేదు అని ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. ఇంతలో కింద నుండి రసం తెప్పించాడు. ప్రీతి బయటకు రాగానే తనని మంచం మీద కూర్చోబెట్టి ఈ రసం తాగు, కొంచెం బాగుంటుంది అని టిల్లు తనకి ఇచ్చాడు. ప్రీతి వద్దంటున్నా బలవంతంగా తాగించి, ప్రీతి ఇప్పుడు చెప్పు, నీకు ఆరోగ్యం బాగుందా? నాకేమైంది, నేను బాగానే ఉన్నానండి అంది. ఏదో కొంచెం అసౌకర్యంగా అనిపించి ఆహారం సరిగా జీర్ణమైనట్టు లేదు, అందుకే వామిటింగ్ అయ్యింది. టిల్లు, అంతేనా, లేకపోతే నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా ప్రీతి? లేదు సార్, అలాంటిది ఏం లేదు, మీరు టెన్షన్ పడకండి, నేను బాగున్నాను. టిల్లు, నీకు ఒక విషయం చెప్పాలి ప్రీతి, నేను ఒక 15 రోజులు ఆఫీసు పని మీద అమెరికా వెళ్తున్నా అన్నాడు. ప్రీతి బాధగా, మరి తిరిగి ఎప్పుడొస్తారు అని అడిగింది. చెప్పానుగా 15 రోజులని. ఎప్పుడు వెళ్తున్నారు? ఇంకో 3 డేస్లో ప్రీతి. నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతాను సార్. నేను కూడా ప్రీతి. సరే రెస్ట్ తీసుకో. ప్రీతి, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు. ప్రీతి, లేదు సార్, నేను మీ దగ్గర ఏం దాయడం లేదు. టిల్లు, నీ మొహంలో భయం నాకు కనిపిస్తుంది, నువ్వు కూడా చాలా నీరసంగా కనిపిస్తున్నావు, రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం. ప్రీతి మనసులో అమ్మో అక్కడికి వెళ్తే టిల్లుకి నిజం తెలిసిపోతుంది అని ప్రీతి వద్దు, నేను బాగున్నాను సార్, ప్లీజ్ హాస్పిటల్కి వద్దు, మీరు వెళ్ళడానికి నేను రేపు సామాను ప్యాక్ చేయాలి కదా, నాకు ఏం కాలేదు, నేను బాగున్నా. నేను కాదు, మీరు చాలా అలసిపోయారు, ముందు మీరు విశ్రాంతి తీసుకోండి. టిల్లు అవును ప్రీతి, ఆఫీసులో చాలా వర్క్ ఉంది, ఇంకా కొన్ని రోజులే, నాకు హెల్ప్గా అయాన్ గణేష్ వస్తున్నారు. ప్రీతి సంతోషంగా ఎప్పుడు వస్తున్నారు సార్? టిల్లు నాతో పాటు వాళ్ళు కూడా ఇండియాకి తిరిగి వస్తారు. ప్రీతి మనసులో నేను వారిని చూడలేను అనుకుంది. మీరు పడుకోండి, నేను మీ తల మర్దన చేస్తాను అంది ప్రీతి. టిల్లు thank you ప్రీతి, నేనే అడగాలి అనుకున్నా, నువ్వే అడిగావు, సరే పడుకోండి, నేను చేస్తాను అని టిల్లు తలని మర్దన చేస్తూ మళ్ళీ జీవితంలో ఈ అవకాశం నాకు ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు వస్తుందో రాదో కూడా తెలియదు సార్ అని మనసులో బాధపడుతుంది. టిల్లుకి రిలాక్స్గా అనిపించి పడుకున్నాడు. ప్రీతి టిల్లు పడుకున్నాడు అని తన పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టి సారీ అని మనసులో అనుకొని పక్కకు జరిగి పడుకోవాలి అనుకుంది. కానీ టిల్లు ప్రీతిని తన మీదకు లాక్కొని నేను పడుకున్నప్పుడు కాదు ఇప్పుడు పెట్టు అని తన పెదవులు అందుకున్నాడు. ప్రీతిని తన మీద నుండి మంచం మీద పడుకోబెట్టి తన మీదగా చేరి తన మెడ మీద పెదవులతో రాస్తూ తన పైటను తొలగించి అలాగే కిందకు వెళ్తుండగా ప్రీతి సార్ అంది మెల్లగా. టిల్లు తనని చూస్తూ ప్లీజ్ ఒక్కసారి అన్నాడు. ప్రీతి తనే టిల్లు పెదవులు అందుకొని తనకి కూడా ఇష్టమే అని తన కళ్ళతో చిన్నగా నవ్వింది. టిల్లు ప్రీతి ఎక్కడ కాదు అంటుందో అని మొదట తప్పు చేశానా అనుకున్నాడు మనసులో. కానీ ప్రీతి తనే ముద్దు పెట్టుకోవడంతో టిల్లు తనకి అడ్డుగా ఉన్న ప్రీతి ఒంటి మీద ఉన్న వస్త్రాలు, తన శరీరం మీద ఉన్న వస్త్రాలు తీసి ప్రీతి అణువణువున పంటి గుర్తులు పెడుతూ వాటి మీద తన నాలుకతో రాస్తూ మరోసారి తన తేనెలూరి పెదవులు అందుకొని తనలోకి ప్రవేశించాడు. అలసిన దేహాలతో ఇద్దరూ ఒకరి నుండి ఒకరు విడిపడి ఫ్రెష్ అయ్యే ఓపిక లేకపోవడంతో అలానే బెడ్షీట్ కప్పుకొని ఇద్దరూ గట్టిగా హత్తుకొని పడుకున్నారు. అలా ఆ రాత్రి గడిచిపోయింది. టిల్లు 3 రోజుల్లో అమెరికా వెళ్ళాడు. ప్రీతి ఇదే మంచి అవకాశం అని అందరూ పడుకున్న తర్వాత ఎవరికీ చెప్పకుండా తన కోసం ఎక్కడ వెతుకొద్దు అని ఒక లేఖ రాసిపెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. టిల్లు రాకముందే తన కోసం చాలా చోట్ల వెతికించారు, కానీ లాభం లేదు. టిల్లు తమ్ముళ్లతో కలిసి తిరిగి ఇండియాకి వచ్చాడు. టిల్లు రాగానే అందరిలో టెన్షన్ మొదలయ్యింది. టిల్లు ఇంట్లోకి వచ్చి మొదటగా ఆది దగ్గరకు వెళ్ళి తనని ఎత్తుకొని ముద్దులు పెట్టి తన గదికి వెళ్ళాడు. గదికి వెళ్ళి చూశాడు, అక్కడ ప్రీతి లేదు. ఫ్రెష్ అయి కిందికి వచ్చి చుట్టూ చూశాడు, ఎక్కడా కనిపించడం లేదు. ఐశ్వర్యని అడిగాడు ప్రీతి ఎక్కడా అని. ఐశ్వర్య అలా అడుగుతాడు అని ముందే ఊహించిన ఐశ్వర్య తన చేతిలో ఒక లెటర్ పెట్టి తన పక్కన నిల్చుంది.
టిల్లు అది ఓపెన్ చేసి చూసి అందులో రాసింది చదువుతున్నాడు. ఆ లేఖ చదవగానే టిల్లు షాక్ అయ్యాడు. హలో టిల్లుగారు, నన్ను క్షమించండి, నేను మీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నా. నన్ను ఎక్కడా వెతకకండి, నేను మీకు ఎప్పటికీ కనిపించను. నేను వచ్చిన పని అయిపోయింది, అందుకే వెళ్ళిపోతున్నా. మీ భార్యగా ఐశ్వర్య అక్క మాత్రమే ఉండాలి. నేను అక్కడ ఉండడం కరెక్ట్ కాదు, అందుకే వెళ్ళిపోతున్నా. నా మీద ఇంతవరకు మీరు చూపించిన ప్రేమను నేను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ మీ ఇద్దరి మధ్యలో నా ఈ బంధంలో నేను జీవించలేను. మీకు ఇది కష్టంగా ఉంటుంది అని నాకు తెలుసు. కానీ నేను నిర్ణయం తీసుకున్నాను మీకు దూరం కావాలి అని. మీ నుండి దూరంగా వెళ్ళడానికి నాకు ప్రాణం పోయేంత కష్టంగా ఉంది, కానీ వెళ్ళిపోతున్నా అని రాసి ఉంటుంది. టిల్లుకి అది చదివి చాలా కోపం వచ్చింది. ఎంతలా అంటే ప్రీతి కనిపిస్తే చంపేస్తాడేమో అన్న కోపంగా ఉన్నాడు టిల్లు. ఆ కోపంలోనే ఈ ఇంట్లో ప్రీతి అన్న పేరు ఇంకొకసారి వినిపించకూడదు అని అందరికీ ఒకలాంటి వార్నింగ్ ఇచ్చాడు. టిల్లు ప్రీతి ఇంటి నుండి వెళ్ళిపోయినప్పటి నుండి చాలా కోపంగా తయారయ్యాడు. టిల్లుని అలా చూడలేక ఐశ్వర్య టిల్లు దగ్గరకు వెళ్ళి, టిల్లు ప్రీతిని మళ్ళీ తీసుకువద్దామా అంది. టిల్లు, ఐశ్వర్య నీకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ తన గురించి మాట్లాడకు అని చాలా చిరాకుగా చెప్పాడు. ఐశ్వర్య, సరే కానీ నువ్వు కోప్పడకు, మన ఆది మొదటి పుట్టినరోజు వస్తుంది కదా, అది చాలా గ్రాండ్గా చేయాలి అనుకుంటున్నాం, నువ్వు ఇలా ఉంటే ఎలా? టిల్లు, లేదు ఐశ్వర్య, ఎవరో మన నుండి దూరమయ్యారు అని మన సంతోషాన్ని మనం ఎందుకు దూరం చేసుకోవాలి? ఐశ్వర్య, తను ఎవరో ఎందుకు అవుతుంది టిల్లు, తను నీ భార్య. కానీ తను నన్ను భర్తగా అనుకోలేదు ఐశ్వర్య. నీలోని బాధను నాతో కూడా పంచుకోవా? టిల్లు, లేదు ఐశ్వర్య, అది ఎప్పటికీ బయటకి రాకూడదు, రాదు కూడా. ఏం కాదు, నా గురించి వదిలేసేయ్, ఆది పుట్టినరోజుకు అన్ని దగ్గరుండి నేను చూస్తాను, సరేనా అని ఐశ్వర్యని కౌగిలించుకున్నాడు. ఆది పుట్టినరోజు గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. కాలం ఎవరి కోసం ఆగదు అన్నట్టుగా 6 సంవత్సరాలు అలా గడిచిపోయాయి. ఆది అల్లరిని ఇంట్లో ఎవరూ భరించలేకపోయారు. టిల్లు దగ్గరకు వెళ్ళి, నాన్న నన్ను స్కూల్లో జాయిన్ చేయి, నాన్న ఇంట్లో నా అల్లరి భరించలేక వారి అవస్థలు నేను చూడలేకపోతున్నా. ఐశ్వర్య ఆది వెనకే వచ్చి టిల్లుతో చెప్తున్న మాటలు విని టిల్లు ఎదురుగా నిల్చుంది. వీడికి వెంటనే స్కూల్లో జాయిన్ చేయాలి. టిల్లు, ఏంటి బంగారం, నా కొడుకు నిన్ను అంతలా ఇబ్బంది పెడుతున్నాడా? నిన్ను తప్ప వాడు అందరినీ ఇబ్బంది పెడతాడు. మొన్న సాయి అన్నయ్య వాళ్ళు ఫ్యామిలీతో ఇంటికి వచ్చారు కదా? అవును వచ్చారు. అప్పుడు ఏమైందో తెలుసా? ఆది అక్షరాన్ని తోటలోకి తీసుకెళ్లి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఒక వార్నింగ్ ఇచ్చి తన బుగ్గ మీద ముద్దు పెట్టాడు. టిల్లు నవ్వుతూ, ఆదికన్నా నువ్వు అలా చేశావా అన్నాడు. ఐశ్వర్య, ఎలా అడుగుతున్నాడో చూడు. నాన్న, అక్షర నాకు చాలా నచ్చింది, అందుకే ముందుగా తనని లైన్లో పెడుతున్నాను. టిల్లు, తప్పులేదు కానీ మీరు చాలా పెద్దవాళ్ళు అవ్వాలి, అప్పుడు సాయి మామతో నేను మాట్లాడతాను, సరేనా? సరే నాన్న.
ఐశ్వర్య, నువ్వు పిల్లాడికి చెప్పే మాటలు ఇవే. ఇప్పుడు ఉన్న ఆలోచనలు రేపు ఉండవు కదా ఐశ్వర్య. నేను ఇప్పుడు వాడి మీద కోప్పడి వాడు ఏడుస్తుంటే చూడలేను, అందుకే ఇలా అంటున్నా. టిల్లు, ఐశ్వర్య మనం బయటికి వెళ్ళి చాలా రోజులు అయింది, బయటికి వెళ్దాం అన్నాడు. సరే, ఆదికు ఇంట్లో ఉండి బోర్ అనిపిస్తుంది, బయటకు వెళ్తే వాడికి మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది. ఎప్పుడు వెళ్దాం? రేపు ఉదయం బయలుదేరదాం. సరే, రేపు ఉదయం వెళ్తున్నాం, సామాను ప్యాక్ చెయ్యి. టిల్లు, ఐశ్వర్య, ఆది ముగ్గురు ఉదయం బయలుదేరి సాయంత్రం ఇంతకుముందు ప్రీతి టిల్లు కలిసి వెళ్ళిన ప్రదేశానికి చేరుకున్నారు. ప్రయాణంలో అలసిపోవడంతో ముగ్గురు ఆ రోజు విశ్రాంతి తీసుకున్నారు. మరుసటి రోజు అక్కడ ఉన్న స్థలాలు అన్నీ చూస్తూ ఉన్నారు. ఒక పార్కులో ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఆది కూడా అక్కడే ఆడుతూ వారిని చూశాడు. వారు ఎందుకు గొడవ పడుతున్నారు? ఆది వారిని చూస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి వారు గొడవ ఆపడం లేదు. ఆది వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు అన్నాడు. ఐశ్వర్యకి బాబు కనిపించకపోవడంతో టిల్లు ఆది ఆడుతూ ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎక్కడికి పోడులే, ఇక్కడే ఉంటాడు, నువ్వు టెన్షన్ పడకు, పద వెళ్ళి చూద్దాం అని వెళ్ళారు. ఆ చిన్నపిల్లలు ఆదిని నువ్వు ఎవరు అని అడిగారు. ఆది నా పేరు ఆది అన్నాడు. ఆది కూడా వాళ్లను పేర్లు అడిగాడు. వాళ్ళు పేర్లు చెప్పేలోగా ఐశ్వర్య టిల్లు అక్కడికి వచ్చి ఆది అలా చెప్పకుండా వస్తే ఎలా అని టిల్లు ఐశ్వర్య ఒకేసారి అన్నారు. ఆది, అమ్మ వీళ్ళు ఎందుకో చాలాసేపటి నుండి గొడవ పడుతున్నారు, అందుకే ఇక్కడికి వచ్చాను. ఆ పిల్లల్ని చూసి ఎంత అందంగా ఉన్నారు టిల్లు, ఇద్దరు మన ఆదిలాగే కదా. టిల్లు, అవును ఐశ్వర్య, వీరిని చూస్తుంటే నాకు ఎందుకో నాకు బాగా తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తున్నారు. టిల్లు వారి దగ్గరగా మోకాళ్ళ మీద కూర్చొని మీ పేర్లు ఏంటి నాన్న అన్నాడు. ఇద్దరు చేతులు పట్టుకొని మేము ఇద్దరం కవల పిల్లలం, మరి ఎందుకు గొడవ పడుతున్నారు? మేము ఎవరు ముందు పుట్టాము అని తనని అన్న అని పిలవమంటున్నాడు. కాదు, నేనే ముందు పుట్టాను అని నన్ను అన్న పిలవమంటున్నాను నేను. ఐశ్వర్య, అందుకే గొడవ పడుతున్నారా ఇద్దరు? అమ్మని అడగొచ్చు కదా, చాలాసార్లు అమ్మను అడిగాము, నేను చెప్పను అంది. నేను మీ పేర్లు అడిగాను కదా చెప్పండి అన్నాడు టిల్లు. కొత్త వాళ్ళకి పేర్లు చెప్పకూడదు అని చెప్పింది మా అమ్మ అని ఇద్దరు ఒకేసారి అన్నారు. మీరు ఎవరు అన్నారు. టిల్లు, మేము ఇక్కడ ప్లేసెస్ చూడడానికి వచ్చాము, తను మా బాబు ఆది. సరే, మేము తనని అన్నయ్య అని పిలవచ్చా? ఆది, తప్పకుండా, నాకు అలా పిలవడానికి ఎవరూ లేరు. ఆ పిల్లలు నవ్వుతూ మేము అలా పిలుస్తాము అన్నారు. సరే, అయితే నేను మిమ్మల్ని ఎలా పిలవాలి? మీ పేరు నాకు తెలియాలి కదా. నా పేరు వైష్ణవ్. నా పేరు భార్గవ్. టిల్లు వారి పేర్లు విని ఈ పేర్లు నేను ఎక్కడో విన్నాను అని ఆలోచించి ఐశ్వర్య వారిని ముద్దు పెట్టుకుంటుంది. చాలా బాగున్నారు, మీ ఇద్దరి పేర్లు కూడా మీలాగే అందంగా ఉన్నాయి. టిల్లు, మీ ఇల్లు ఎక్కడా అన్నాడు. వాళ్ళు ఈ పక్కనే అని ఆది అన్నయ్య పద వెళ్దాం అని తనని తమ వెంట తీసుకుని వెళ్ళారు. టిల్లు వారి పేర్లు విని తన ఫేస్లో వ్యక్తీకరణ చూసి ఏమైంది టిల్లు, నువ్వు ఎందుకు అదోలా ఉన్నావు? నాకు ఎందుకో వాళ్ళు నా పిల్లలు అనిపిస్తుంది ఐశ్వర్య.
ఐశ్వర్య అంటే ప్రీతి ఇక్కడే ఉందా? నాకు ఆ పిల్లల్లో నేను కనిపిస్తున్నా. టిల్లు పద, వాళ్ళ వెనకే వెళితే తెలుస్తుంది అని వెళ్ళారు. ఆది వాళ్ళ వెనక ఒక చిన్న ఇంట్లోకి వెళ్ళాడు. ప్రీతి ఆదిని చూసి ఎవరు ఈ బాబు? వైష్ణవ్ తన పేరు ఆది అమ్మ. ఎందుకో ఈ బాబుని చూస్తుంటే నాకు నా ఆదిలా అనిపిస్తున్నాడు అని మనసులో అనుకుంటుంది. ప్రీతి తన అమ్మా నాన్న తన కోసం వెతుకుతూ ఉంటారు కదా నాన్న. ఇంతలో ఐశ్వర్య టిల్లు కూడా ఇక్కడికే వచ్చారు అని చెప్పడంతో అటుపక్క చూసింది. ప్రీతి తన ఎదురుగా ఉన్న వారిని చూసి షాక్ అయ్యింది. టిల్లు ఐశ్వర్య ప్రీతిని చూస్తూ ఉన్నారు. తమ ముందు ఉన్నది ప్రీతినే కదా అని ఐశ్వర్య టిల్లుని అడిగింది. టిల్లు ఆ పిల్లల దగ్గరకు వెళ్ళి ఆది వీళ్లను మనతో మన ఇంటికి తీసుకుని వెళ్దామా అన్నాడు. ఆది తప్పకుండా నాన్న. వైష్ణవ్ మీరు మాతో వస్తారా? వైష్ణవ్ ప్రీతి దగ్గరకు వెళ్ళి అమ్మా అని తన కాళ్లకు చుట్టేశాడు. ప్రీతి మనం ఎక్కడికి వెళ్ళము సరేనా అంది. ఐశ్వర్యకి పిల్లలను బయటకు తీసుకుని వెళ్ళు అని కళ్ళతోనే చెప్పాడు. ఐశ్వర్య ఆది మనం ఐస్ క్రీం తిందామా అని ముగ్గురిని బయటికి తీసుకుని వెళ్ళింది. ప్రీతి కూడా వాళ్ళతో బయటకు వెళ్తుంటే తన చెయ్యి పట్టుకుని లోపలికి లాగి తలుపు దగ్గరగా చేసి బెల్ట్ పెట్టి తనకి కోపంగా చూస్తూ నిల్చున్నాడు. కానీ ఏం మాట్లాడడం లేదు. ప్రీతి సార్ అంది. వెంటనే తన చెంపలు చల్లుమనిపించాడు. మళ్ళీ ప్రీతి నా పిల్లలను నేను ఎక్కడికి పంపను అంది. మళ్ళీ ఇంకో చెంప మీద కొట్టాడు. ఈసారి తను కింద పడిపోయింది టిల్లు కొట్టిన ఫోర్స్కి. టిల్లు ప్రీతి చెయ్యి పట్టుకుని లేపి ఏంటే నేను నీకు ఎలా కనిపిస్తున్నా? ఆ రోజు నేను అడిగాను నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా అని. కానీ నువ్వు ఏం చెప్పావు? నేను ఏం దాయలేదు అన్నావు. మరి ఇప్పుడు నా పిల్లలని నేను తీసుకుంటాను అంటున్నా. నేను నిన్ను రమ్మని చెప్పను. ఎందుకంటే నువ్వు ఎంతకాలం ఉంటావో ఎప్పుడు వెళతావో తెలియదు. వెళ్ళిన ప్రతిసారి మేము నీ గురించి బాధపడలేము కదా. ఇప్పుడే నేను పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తాను అని మరో మాట మాట్లాడకుండా బయటకు వెళ్ళి ఐశ్వర్య మనం ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాం అని పిల్లలను కౌగిలించుకొని వాళ్ళ మొహం అంతా ముద్దులు పెడుతూ ఇన్ని రోజులు ఎలా ఉన్నారు మీరు అని అన్నాడు. ప్రీతి కూడా టిల్లు వెనకే వచ్చింది. ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి అక్క అంది. ఐశ్వర్య ఓహో ఇప్పుడు గుర్తుకొచ్చిందా అక్క అంది ఐశ్వర్య. నేను నీకు చెప్పాను మళ్ళీ టిల్లుని పిచ్చోడిలా చెయ్యకు అని. నువ్వు ప్రెగ్నెంట్ అని కూడా మాకు తెలియదు. ఇక్కడ ఎవరూ లేరు నీకు. డెలివరీ టైంలో ఎంత ఇబ్బంది పడుంటావు. అప్పుడు కూడా మేము నీకు గుర్తుకు రాలేదా? అక్క నేను మీ ఇద్దరి మధ్యలో ఉండకూడదు అని వచ్చాను అంతేకాని అని చెప్తుండగానే టిల్లు ప్రీతి గొంతు పట్టుకొని మేము చెప్పామా నువ్వు మాకు అడ్డుగా ఉన్నావని? టిల్లు దయచేసి వదులు, పిల్లలు భయపడతారు అంది ఐశ్వర్య. టిల్లు ప్రీతిని వదిలి పిల్లల దగ్గరకు వెళ్ళి వారిని తీసుకుని గదికి వెళ్ళాడు. ఐశ్వర్య ఇక్కడ కాదు ప్రీతి, ఇంటికి వెళ్దాం పద ప్రీతి, చాలా కోపంగా ఉన్నాడు టిల్లు అని అందరూ ఇంటికి బయలుదేరారు. ఇంటికి బయలుదేరినప్పుడే టిల్లు ఇంట్లో ఫోన్ చేసి విషయం చెప్పాడు. ప్రీతి తన పిల్లలతో వస్తుంది అనగానే వారికి చాలా ఆనందంగా ఉంది.
ఇంటిని అందంగా అలంకరించారు. టిల్లు వాళ్ళు రాగానే ప్రీతికి పిల్లలకు దిష్టి తీసి ఇంట్లోకి తీసుకెళ్లారు. టిల్లు తన వైష్ణవ్ భార్గవ్ని తన నాన్నమ్మ దగ్గరకు తీసుకెళ్లి, నా పిల్లలు నాని, ఇన్ని రోజులు వీళ్ళు ఉన్నారు అని కూడా నాకు తెలియదు. అది దాని పిచ్చిదనంతో వీళ్ళకి అందరినీ దూరం చేసి ఎవరూ లేని అనాథలుగా పెంచింది అని బామ్మని పట్టుకొని చిన్నపిల్లాడిలా ఏడుస్తున్నాడు టిల్లు. టిల్లుని అలా చూస్తుంటే అందరికీ చాలా బాధగా అనిపించింది. పిల్లలు ప్రీతి దగ్గరకు వెళ్ళి తన కాళ్ళను చుట్టుకుని భయంగా అందరినీ చూస్తున్నారు. టిల్లు, చూసావా బామ్మ, వాళ్ళు అందరినీ ఎలా చూస్తున్నారో? ప్రీతి పిల్లలతో భయపడొద్దు, తను మీ నాన్న అని చెప్పింది. వాళ్ళు టిల్లు దగ్గరికి వెళ్ళి కౌగిలించుకొని నాన్న అని ఏడుస్తున్నారు. ఇన్ని రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న? నా ఫ్రెండ్స్ వాళ్ళ నాన్నలతో కలిసి తిరుగుతున్నప్పుడు మాకు బాధగా అనిపించేది తెలుసా? అమ్మని అడిగితే ఏడ్చేది, అందుకే మేము అమ్మని కూడా అడగడం లేదు. టిల్లు వాళ్ళని ఎత్తుకుని మీరు ఎప్పుడూ ఇలా ఏడవకూడదు, మీకు అందరూ ఉన్నారు అని అందరినీ పరిచయం చేశాడు. వాళ్ళు అందరినీ చూసి ఆది దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని తన దగ్గరకు వెళ్ళి ముగ్గురు కలిసి భాగ్యలక్ష్మి దగ్గరకు వెళ్ళి తన కాళ్ళకు నమస్కరించారు. టిల్లు నాన్న బాబాయ్ వారిని ఎత్తుకొని ముద్దు చేస్తున్నారు. ఐశ్వర్య, ఆది మీరు వెళ్ళి తోటలో ఆడుకోండి అని బయటకు పంపింది. ప్రీతి బామ్మ కాలు పట్టుకొని నన్ను క్షమించండి బామ్మ, మిమ్మల్ని అందరినీ చాలా బాధ పెట్టాను నేను అని ఏడుస్తుంది. పిచ్చి తల్లి, టిల్లు ఐశ్వర్యకి అడ్డంగా ఉన్నాను అని అనుకున్నావు, కానీ నువ్వు లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకోలేకపోయావు. దేవుని దయవల్ల మళ్ళీ కనిపించావు, అది చాలు. టిల్లు, ఇంకా తన మీద కోపంగా ఉండకు, నేను దాని మీద ఎందుకు కోపంగా ఉంటాను నాని, వాళ్ళు నా పిల్లలు అని తెలిసిన తర్వాత దాని మీద కోపం ఎప్పుడో పోయింది. ఐశ్వర్య ప్రీతి చేతిని టిల్లు చేతిలో పెట్టి ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. టిల్లు ప్రీతి నుదుటి మీద ముద్దు పెట్టి ఇంకా వెళ్ళకే, నేను తట్టుకోలేను. ప్రీతి లేదు, ఇంకా ఎక్కడికి వెళ్ళను అని ఐశ్వర్యని కౌగిలించుకొని క్షమించండి అక్క అంది. ఇప్పుడు బాధపడాల్సిన సమయం కాదు, అందరూ ఆనందంగా ఉండాలి. ఈ ఇంటి వారసులు వచ్చిన సందర్భంలో అందరూ పార్టీ చేసుకుందామని అంది ఐశ్వర్య. టిల్లు కరెక్ట్ చెప్పావు స్వీట్ హార్ట్, తప్పకుండా చేసుకుందాం అని ఇంట్లో అందరూ పార్టీ చేసుకున్నారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. ప్రీతి, టిల్లు, ఐశ్వర్య ముగ్గురు పిల్లలతో ఎటువంటి గొడవ లేకుండా హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ కథని ఆదరించిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు. నన్ను ఇలాగే ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మరొక మంచి కథతో మీ ముందుంటాను. Thanks for watching. Please subscribe my channel.